మళ్ళా సకల జనుల సమ్మె, దేశమంతా రోడ్ల మీద పడి దసరాకు కూడా బస్సులు బంద్ పెట్టి ఎన్నో బాధలు పడితే చివరికి దిక్కులేదని చెప్పి దిగొచ్చినారు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. బీఆర్ఎస్ చరిత్ర మీ కండ్ల ముందర ఉన్నది. 15 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల పరిపాలన మీ ఆశీర్వాదంతో. తెలంగాణ వచ్చినాడు చాలా అధ్వానమైన పరిస్థితులు, మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, కరెంటు లేదు, చేనేత కార్మికుల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, చాలా భయంకరమైన పరిస్థితి. గ్రామాలు వదిలిపెట్టి వలసపోయి బతికినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులలో ఉన్నాం. మేధావులతో మాట్లాడి చర్చలు జరిపి మొట్టమొదటి ప్రాధాన్యత పేదల సంక్షేమానికి ఇచ్చినాం. మీరందరూ ఆలోచన చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేవలం 200 రూపాయల పెన్షన్ ఇచ్చినారు. దాన్ని 1000 రూపాయలకు తీసుకొని పోయినాం. తర్వాత పెంచి 2000 రూపాయలు చేసుకున్నాం. ఆ 2000 రూపాయలు ఎటు కూడా ఆ 200 రూపాయలు ఎటు కూడా సరిపోదని, కనీసం పెన్షన్ ఇస్తే వాళ్ళు 2 పూటల అన్నం తినాలని మానవీయ దృక్పథంతోనే ఆ పని చేసినాం. నేను అడిగిన అధికారులను, పెన్షన్లు ఎందుకు ఇవ్వాలి గవర్నమెంట్, అసలు దేనికోసం ఇవ్వాలి పెన్షన్లు? అనుకోకుండా కొంతమంది సమాజంలో విధి వంచితులు అవుతారు. కొంతమందికి భర్తలు చనిపోవచ్చు, కొంతమంది ముసలివాన్లై చూసేవాళ్ళు లేకపోవచ్చు. ఈరోజు బాగున్నాం మనం అందరం కూడా, రేపు దేవుడు దయ తప్పితే కాలో చేయబోతే అంగవైకల్యం రావచ్చు. ఇట్లాంటి విధి వంచితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తప్పకుండా ప్రభుత్వమే ఆదుకోవాలి. అందుకోసం ఆ 200, 100 అట్లా ఇవ్వడం కరెక్ట్ కాదు. కనీసం 1000 రూపాయలు పెట్టమని 1000 రూపాయలతో స్టార్ట్ అయినాం, ఇలా 2000 చేసుకున్నాం. రేపు మళ్ళీ మన గవర్నమెంటే వస్తూ ఉంది. వచ్చిన తదుపరి వెంటనే ఆ పెన్షన్ 5016 తీసుకొని పోతామని మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు చేసినాం. కంటి వెలుగు అని ఒక కార్యక్రమం వస్తుందని ఎవరైనా అనుకున్నారా? ఇంట్లో కొడుకులే చూయించరు ముసలి వాళ్ళకు, కళ్ళద్దాలు కావాలంటే చూయించరు. నువ్వేమైనా రాజ్యమే లేదు ఉన్నదా తీరాదు ఊకో అంటారు. ప్రతి ఊరికి డాక్టర్లను పంపించి 3 కోట్ల మందికి కండ్ల పరీక్షలు చేయించి 80 లక్షల మందికి ఫ్రీగా కండ్లద్దాలు ఇచ్చినాం. ఇవాళ ఆడబిడ్డలు ప్రసూతికి పోతే గతంలో బాగా దోపిడీ ఉండేది. ఇవాళ ప్రభుత్వం నుంచే అమ్మఒడి వాహనాలు పెట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మందులు ఇవ్వటం, పరీక్షలు చేయటం, మళ్ళీ ప్రసవానికి తీసుకెళ్ళటం, ప్రసవం చేయించి అమ్మాయి పుడితే 13,000 రూపాయలు ఇచ్చి, అబ్బాయి పుడితే 12,000 రూపాయలు ఇచ్చి, కేసీఆర్ కిట్ ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ అమ్మఒడి వాహనంలో దించుతూ ఉన్నారు. ఇవన్నీ మీ కళ్ళ ముందర జరిగేటివే. కళ్యాణ లక్ష్మి కావచ్చు, అనేక విషయాలు మీ కళ్ళ ముందరనే ఉన్నాయి.
ఇట్లా పేదల సంక్షేమం చూసుకొని రైతుల గురించి తీసుకున్నాం నిర్ణయం. రైతుల గురించి ఆనాడు నేను చెప్పినట్టు కరెంటు లేదు, ఎవ్వి లేవు, చాలా బాధలు ఉండే. రైతాంగం స్థిరపడాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, దానికి చేయవలసిందంత చేయాలని ప్రణాళిక మొదలుపెట్టాం. ఒకటి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మూసీ ప్రాజెక్టు ఉంది మీ దగ్గర. గతంలో ముక్కు విండి నీటి తీరువా వసూలు చేసేది, నీళ్ళు ఇస్తే పన్ను వసూలు చేసేది. కానీ దాన్ని మేము రద్దు చేసినాం. రద్దు చేయడమే కాదు, నీటి తీరువా అనేది అవసరం లేదు, ప్రజల నుంచి ట్యాక్స్ అవసరం లేదని దాన్ని తీసుకోవడం లేదు. రెండవది, 24 గంటల కరెంటు, మంచి నాణ్యమైన కరెంటు ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. మూడవది, జీవితంలో ఎప్పుడూ ఎవడు విననటువంటిది, భారతదేశ చరిత్రలోనే లేనటువంటిది, రైతు బంధు పుట్టించిందే కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అనే మనవి చేస్తూ ఉన్నాం. రైతు బంధు ఇస్తూ ఉన్నాం. అట్లనే ఎవరన్నా రైతు అదృష్టం బాగలేక చనిపోతే ఆయనకు రైతు బీమా ఇస్తా ఉన్నాం, ఒక 5 లక్షల రూపాయలు, వాళ్ళ కుటుంబం బజారున పడద్దని. అట్లనే మీరు పండించిన ధాన్యం 7,500 కొనుగోలు కేంద్రాలు పెట్టి మొత్తం ప్రభుత్వమే కొంటా ఉంది. ఆ డబ్బులు కూడా మీ బ్యాంకులోకే వస్తూ ఉన్నాయి. మీ ధాన్యం కొంటే ప్రభుత్వానికి కొంత నష్టం వస్తుంది, ఏటా 1500 2000 కోట్ల నష్టం వస్తుంది. అయినా సరే మన రైతులకు మద్దతు ధర రావాలని ధాన్యం అంతా కూడా కొంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర జరుగుతున్నవే, ఇవన్నీ చేసినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నది, ఏం మాట్లాడుతున్నది? ఇప్పటికే మేము ఇక్కడికి నీళ్లు కూడా తెచ్చినాం, కొన్ని తీగల్ని తెచ్చినాం. ధర్మారెడ్డి కాలువ, పిల్లాయిపల్లె కాలువ, బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు, అవన్నీ ట్రయల్ రన్ కూడా అయిపోయినాయి. ఒకసారి బ్రాహ్మణ వెల్లెంలో అయిపోతే 1 లక్ష ఎకరాలకు నీళ్ళు వస్తుంది మీకు. రాబోయే 5-6 నెలల్లో ఆ నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అట్నే ధర్మారెడ్డి కాలువ, పిల్లాయిపల్లె కాలువ కూడా 70% పనులు పూర్తి అయినాయి. మిగిలిన పనులు కూడా అయిపోతాయి. దాని నుంచి కూడా ఎన్ని రావాలని నీళ్ళు వస్తాయి. మీకు ఇంకోటి చెప్తాను, నేను కాళేశ్వరం లింక్ చేసి భువనగిరి దగ్గర కట్టినటువంటి బస్వాపూర్ రిజర్వాయర్ నుంచి మన రామన్నపేట ప్రాంతానికి కూడా, రామన్నపేట మండలానికి బ్రహ్మాండంగా నీళ్లు వస్తాయి. రామన్నపేట చాలా కరువు ప్రాంతం నాకు తెలుసు, అందుకే బస్వాపూర్ నుంచి దానికి ప్రొవిజన్ పెట్టినాం, ఆ నీళ్ళు కూడా మీకు వస్తాయి. ఇవన్నీ మేము చేసినాం. కరెంటు మంచిగా ఇస్తా ఉన్నాం, ధాన్యం కొంటా ఉన్నాం. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది, చాలా ప్రమాదం. 3-4 విషయాలు చెప్తున్నారు వాళ్ళు, కరాఖండిగా చెప్తున్నారు, కుల్లా కుల్లా టీవీలలో కూర్చొని చెప్తున్నారు. ఒకటి, ప్రజలు కట్టినటువంటి అమూల్యమైన డబ్బులు కేసీఆర్ రైతు బంధు ఇచ్చి వేస్ట్ చేస్తాడు అని మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు వేస్టా అండి? వేస్టా రైతు బంధు? రైతు బంధు వేస్టా? రైతు బంధు ఉండన్నా? పక్కా ఉండన్నా? రైతు బంధు ఉండాలి అంటే ఇక్కడ చిరుమర్తి లింగయ్య గెలవాలి.
గెలవడమే కాదు, చిరుమర్తి లింగయ్య గెలిస్తే రైతు బంధు 10,000 ఉండదు. ఇలా ఎకరానికి 10,000 ఉంది, అది 16,000 రూపాయలు అవుతుందని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. పిసిసి ప్రెసిడెంట్ ఏం సీటీ రా నాయన అని దుంపదే కదా. మేము తర్వాత లాస్ట్లో కొడదాం సీటు, వద్దు వద్దంటే ఆగాలి. నీ ఒక్క సీటు 1000 మందిని ఖరాబ్ చేస్తుంది కదా పిచ్చోడా. మళ్ళీ వీడియోడా ఆయన అర్థం కాదు. ఆ పక్కకున్నాడు దొరకబడరు అని అవులా కానీ లింగయ్య మనోడైనాడు. పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాడు, 24 గంటల కరెంటు కేసీఆర్ వేస్ట్కి ఇస్తాడు, మేము వస్తే 3 గంటలు ఇస్తామని చెప్తుండు. 3 గంటలతో పొలం పారుతుందా? పారుతుందా? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు. 24 గంటలు ఉండాలి. 24 గంటలు ఉండాలంటే కూడా చిరుమర్తి లింగయ్య గెలవాలి, లేకపోతే ఉండదు. కాంగ్రెస్ గెలితే ఎట్లొస్తుంది? రాదు కదా. వాళ్ళు చెప్తున్నారు కదా మేము 3 గంటలు ఇస్తామని. మేము అడిగినాం, 3 గంటలు ఇస్తే ఎట్లా పారుతుందిరా మరి, ఏం చేయాలని అడిగినాం. రైతులట 10 హార్స్పవర్ల మోటార్ పెట్టుకోండి, 10 HP. రైతుల దగ్గర ఉంటుందా 10 HP motor? 3 HP ఉంటుంది, తప్పితే 5 HP ఉంటుంది, అంతే కదా. తెలంగాణలో ఇవాళ 30 లక్షల పంపు సెట్లు, 30 లక్షలు, ఒకటి కాదు రెండు కాదు, 30 లక్షల పంపు సెట్ల కనుక 10 HP పెట్టానంటే 30,000 కోట్ల రూపాయలు కావాలి. ఎవడియాలి? వీని అయ్యే ఇస్తాడా? ఎవడిస్తాడు? అందుకోసం దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాను. నేను సీటీలు బీటీలు కొట్టుడు కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది వాళ్ళ విధానం. వాళ్ళు చెప్తున్నారు, ఓపెన్గా చెప్తున్నారు. వాళ్ళు వస్తే 3 గంటలు ఇస్తారు, మళ్ళీ వైకుంఠపాళి ఆటలో పెద్దపాము మింగినట్టు అవుతుంది మన కథ. అందుకోసం ఆలోచన చేయండి. ఇంకో మాట చెప్తున్నారు, అది చాలా డేంజర్. ఇంకా ఏందది? మేము రాహుల్ గాంధీ చెప్తున్నాడు, భట్టి విక్రమార్క చెప్తున్నాడు, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఈ కోమటిరెడ్డి కూడా దానికి సొన్నాయి వాయిస్తున్నాడు. ఏంటిది అది? కాంగ్రెస్కు అధికారం వస్తే మేము ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తాం, దాని ప్లేస్లో భూమాత తెస్తారట. అది భూమాతనా భూమేతనా? ఎందుకంటే ధరణి ఎందుకు తెచ్చినాం మేము? ధరణి మీద చాలామంది పెత్తందారులు ఉండ్రి, విఆర్ఓ నుంచి మొదలుకుంటే రెవెన్యూ సెక్రటరీ దాకా. వాళ్ళ చేతిలో మీ భూమి యొక్క యాజమాన్యం, మీ భూమి పెత్తనం వాళ్ళ చేతిలో ఉండే. ఎల్లే భూమి మల్లేకి రాసి, మల్లేది పుల్లేకి రాసి, జుట్లు ముడేసి తాకట్లు పెట్టి వాళ్ళని ఆఫీసుల చుట్టూ దింపి పట్టా చేయమంటే 6 నెలలు ఏడాది చేసి చాలా బాధలు పెట్టినారు. ఇలా ఎంత ఈజీగా రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎంత ఈజీగా పట్టా అవుతుంది. 15 నిమిషాల రిజిస్ట్రేషన్ ఎవరి మండలంలో వాళ్ళకే.